గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని 156వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం ధ్యానాన్ని గురించి చర్చించుకుంటూ ఉన్నాం. రెండవ ఆలోచన కలగనంత వరకు చేయాలి ధ్యానం. రెండో ఆలోచన రాకూడదు. దేని మీద అయితే నువ్వు ఆలోచన చేస్తున్నావో ఆ దాని మీదనే ఆలోచన ఉండాలి. ఆత్మస్వరూప చింతనం కోసం ధ్యానం చేయాలి. ఆత్మ యొక్క స్వరూపం తెలియాలి. ఏకాగ్ర చిత్తంలో మనస్సు నిలిచేంత వరకు ధ్యానం చేయాలి. కేవలం పరమేశ్వర చింతనం కోసమే ధ్యానం చేయాలి. ఇంకొక వస్తువు నాకు ఇంకొక దాని మీద ఆలోచన రాకూడదు. పరమేశ్వర చింతనమే కావాలి ఎప్పుడు. ఏమి చేసినా, పాడినా, మాట్లాడినా, నడిచినా, తింటున్నా, వింటున్నా. అందుకే చెబుతారు పశ్యన్, శృణ్వన్, సృశన్, జిగ్రన్, అశ్నన్, గచ్చన్, ప్రపన్, ప్రలపన్, విసృజన్ ఇంద్రియాని ఇంద్రియాతి వర్తంతి దారయ. నువ్వు ఏం చేస్తున్నా, తింటున్నా, మాట్లాడుతున్నా, వింటున్నా, ఏం చేస్తున్నా కూడా ఆ భగవంతుని చింతనే ఉండాలి. పాడినా నీ పాటలే, మాటాడినా నీ మాటలే, పాడినా నీ పాటలే. ఎన్ని జన్మల పుణ్యఫలమో ఎద నిండా నీ తలపులే. ఎన్ని జన్మల పుణ్యఫలమో ఎద నిండా నీ తలపులే. పాడినా నీ పాటలే, మాటాడినా నీ మాటలే, పాడినా నీ పాటలే. చూడాలని నా కనులు నిన్ను చూపాలని కనుపాపలు, చూడాలని నా కనులు నిన్ను చూపాలని కనుపాపలు, అసువులు బాసే వేళలోగా రూపే నీ రూపే చూపు కావాలని.
అసువులు బాసే వేళలోగా నీ రూపే చూపు కావాలని పాడినా నీ పాటలే, మాటాడినా నీ మాటలే, పాడినా నీ పాటలే. ఎంత హాయిగా ఉంటుందో పాడుకుంటా ఉంటే. పాడినా నీ పాటలే, మాట్లాడినా నీ మాటలే. ఎన్ని జన్మల పుణ్యఫలం. ఏ పక్షి కానీ ఏ జంతువు కానీ ఏది కూడా మాట్లాడలేకపోతుంది. ఆ మాట్లాడే శక్తి పరమేశ్వరుడు నువ్వు నాకు ఇచ్చావు. అలా ఇచ్చిన వాడిని నిన్ను చూడాలని నా తలం, ఎప్పుడెప్పుడు చూడాలని రంది, చూడాలని నా కనులు, నిన్ను చూపాలని కనుపాపలు, నువ్వు ఎప్పుడు వచ్చి వెళ్ళిపోతావు అని ఆ కను రెప్ప కూడా పట్టలేదు. ఎన్ని జన్మల పుణ్యఫలము పరమేశ్వర, నీవే కావాలి, ఇంకొకటి వద్దనే వద్దని ఇది ఆ పట్టు రావాలి. ఆ పట్టు ఎప్పుడొచ్చిందో అప్పటి నుంచి నీ యొక్క ప్రవర్తన పూర్తిగా మారిపోతుంది. ఎప్పుడు కూడా అసాధ్య వస్తువు ఏదుందో ఆ పరమేశ్వరుని పొందాలని తపన కొంతకాలం అయ్యేతలకి పొందే ఉన్నావని నీకు అర్థమైపోయింది. అంటే పరమేశ్వరుడు వేరు కాదు, నేను వేరు కాదు, ఉన్నది నేనే, నేనే పరమేశ్వరుడు, పరమేశ్వరుడే నేను అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత ఏమైంది? నీకు ఏ భావన లేదు. ఒక్కొక్క క్షణం జారిపోతుంది జారిపోతుందంటే బాధపడుతుంటావు. నేనేం చేశాను ఈ క్షణం? నా కొరకు చేసుకున్నానా? ప్రపంచ కొరకు చేశానా? పరమాత్మను చేశానా? ఆ భావం అనుభవించేడికి అర్థమవుతుంది. అది చెప్పాలంటే మాటలు రాదు, కుదరదు. ఇది అనుభవించాలి. ఇది అనుభవిస్తే నీకు అర్థమవుతుంది. అప్పుడు ఇంకొకళ్ళు చెప్పగలవు కూడా. అందువల్ల ధ్యానానికి కొంగని ఉదాహరణ చెప్తారు చూడండి. ఏకాగ్రతకి ఏకాగ్రత కొంగ దగ్గర నేర్చుకోవాలి. అదే కొంగ జపమంటారు చూడండి. ఏదైనా సరే ఆ నీటిలో చేప పిల్ల అట్లా కనపడిందంటే ఎత్తిన కాలు కూడా కిందకు దించదు, ఏమాత్రం అటు ఇటు కదలదు, ఒక శవంలాగా అట్లానే ఉంటుంది. జపం చేస్తున్నట్టుగా నటించుద్ది. ఎప్పుడైతే ఆ చేప పిల్ల దగ్గరకు వచ్చిందో ఒక్క క్షణంలో అట్లా పట్టేసుద్ది. అలా ఉండాలి ధ్యానం. ఒక కొండలాగా ఉండాలి స్థిరంగా. కొండ కదులుద్దా? కదలదు. అంటే ధ్యానంలో కూడా కదలకుండా నిశ్చలంగా ఉండాలి.
ఉపదేశారం అనే చిన్న గ్రంథం, చాలా అద్భుతమైన గ్రంథం. భగవాన్ రమణ మహర్షి జీవితంలో వారు రాశారని చెప్తుంటారు. అది అన్ని భాషల్లో తర్జుమా అయిపోయింది. తెలుగులో ఉపదేశసారం అంటారు. దానిలో ఒక శ్లోకం, ఆజ్యధారయా సోత్రసాసమం సరళ చింతనం విరళ తత్పరం. ఆజ్యధారయా సోత్రసాసమం సరళ చింతనం విరళ తత్పరం ఆజ్యధారయా సోత్రసాసమం. ఆజ్యధారయ, ఆజ్యం అంటే నెయ్యి. ఆ వెన్నపూస ఏదుందో అది మొత్తం కూడా కరగబెట్టేస్తాం పొయ్యి మీద పెట్టేసి. ఆ కరగబెట్టినప్పుడు అది నెయ్యిగా అవుతుంది. ఆ నెయ్యి ఒక గిన్నెలో నుంచి ఇంకో గిన్నెలో మనం వంచినప్పుడు ఆ ధార వచ్చేటప్పుడు మధ్యలో ఎక్కడో ఆ కరగకున్నటువంటి ఆ వెన్న అడ్డుపడి టప్ అంటది. అంటే కొంత గ్యాప్ వస్తుంది. పైనుంచి పోసే ఏది ఆ నెయ్యి కింద గిన్నెలో పడేటప్పుడు మధ్యలో కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుంది. అంత కూడా రాకూడదు. భగవాన్ రమణ మహర్షి చాలా అద్భుతమైన గ్రంథం అది. అసలు చిన్నదే కానీ దాన్ని సద్గురు విపులంగా చెప్పేటప్పుడు మనకు అర్థమవుతుంది. అందువల్ల నువ్వుల్లో నూనె ఉందా లేదా? నువ్వు గింజ ఉంది, మనకు కనపడుతుంది. మరి నువ్వు కనపడుద్ది, నూనె కనపడుద్ది దాంట్లో. అది ఎప్పుడు కనపడుద్ది? గానిగలో వేయాలి, అది తిప్పాలి. తిప్పినప్పుడు ఏమైపోతుంది? దాని లోపల ఉన్నట్టు నూనె బయటకు వస్తుంది. మరి నువ్వుల్లో నూనె లేదన్నావు ఇందాక, ఇప్పుడు ఏమైపోయింది? గానిలో తిప్పావు, నూనె వచ్చేసింది. పెరుగులో వెన్న ఉందా లేదా? మరి ఎప్పుడు తెలుస్తుంది? ఆ పెరుగుని చిలికినప్పుడు వెన్న బయటకు వస్తుంది. కనపడదు అది, వెన్న కనపడదు. భూమిలో నీరుందా లేదా? ఉన్నది. మరి ఎప్పుడు అది? బోరు వేయాలి. బోరు వేస్తే నీరు కనపడదు, బయటకు వచ్చి చిన్న కట్టెలో అగ్ని ఉందా లేదా? ఉన్నది. మరి కనపడుతుందా? కనపడదు. మరి ఎప్పుడు కనపడుతుంది అది?
దాన్ని ఒక్కటికొకటి రాపి చేసినప్పుడే అది బయటకు వస్తుంది. మరి ఆత్మను తెలుసుకోమంటున్నావు, ఎలా తెలుసుకోవాలి దాన్ని? ఎప్పుడైతే తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తావో ఒక అడుగు ముందుకేసావు. దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మనం ఎందుకు ఇన్ని ఉదాహరణలు చెప్పుకున్నాం? నువ్వుల్లో నూనె ఉన్నది, కనపడట్లేదు. భూమిలో నీరుంది, కనిపించట్లేదు. కట్టెలో అగ్ని ఉంది, కనిపించట్లేదు. పాలలో వెన్న ఉన్నది, కనిపించట్లేదు. ఇవన్నీ కూడా సాధన చేసినప్పుడే నీకు అర్థమవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.